నేటితో ముగిసిన శ్రీ బోయకొండ గంగమ్మ లక్ష కుంకుమార్చన. చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలసిన శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయంలో ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే లక్ష కుంకుమార్చన కార్యక్రమం నేటితో కనుల పండుగగా ముగిసింది. లక్ష కుంకుమార్చనలో పాల్గొన్న దంపతులకు ఉప కమిషనర్ ఏకాంబరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందించారు.
ప్రియాయే నమః, లచ్చాయే నమః, భక్తావసుదామృష్ట్యే నమః, దౌర్భాగ్యదూలవాదూలాయే నమః,
నమః, భద్రాదివందిలాయై నమః, పాపారణ్యదవానలాయై నమః, వరాధ్వాంతరప్రభాయ నమః,
భాగ్యాప్తిచంద్రికా
కూర్చోబెట్టలేదు, ఆసనం వేయలేదు, సింహాసనం ఇవ్వలేదు అనుకోకుండా కేవలం అమ్మవారి మీద ధ్యానం చేసుకుంటూ.
నమః, తస్మై నమః, హరయే నమః, నృసింహమహిమ్నే నమః, యతే కాంపేయ సుప్రియాయై నమః, కోమలాయై నమః.
నమః, నమః, పంచకోశాంతరస్థితాయే నమః, మనశాలిన్యే నమః, నమః, కుశలాయే నమః, ప్రఫుల్లాయే.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో కొండపైన వెలిసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరము మాఘమాసంలో జరిగే మూడు రోజుల పాటు జరిగే లక్ష కుంకుమార్చన కార్యక్రమము ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు తేదీలతో తేదీలలో జరిగి జరిగినది. ఈరోజు శుక్రవారం చివరి రోజు అమ్మవారికి అత్యంత వైభవంగా జరిగింది. ఈ మూడు రోజులు పా కలిపి నాలుగు వందల ఎనభై ఒక్క మంది భక్తులు లక్ష కుంకుమార్చన సేవలో పాల్గొన్నారు. ఈ అమ్మవారికి పదహైదు సేవలో పాల్గొనే వారు పదహైదు వందల రూపాయలు రుసుము చెల్లించి వారికి దేవస్థానము బహుమతిగా పదహైదు ఐదు ఐదు గ్రాముల వెండి అమ్మవారి ప్రతిమ ఉండే కాయిను, శేషవస్త్రము, తీర్థము, లడ్డూలు, రవిక వగైరా అన్నప్రసాదాలు వగైరా ఇవ్వబడును. ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనే భక్తులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సంతృప్తికరంగా పూజలు చేసుకుని వెళ్ళినారు. వాళ్ళ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసినాం దేవస్థానం తరఫున. ఈ లక్ష కుంకుమార్చన చేసుకునే భక్తులకు అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు ఉంటాయని నమ్మకము. ఆ విధంగా ప్రతి సంవత్సరము మాఘమాసంలో జరిగే లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఈ రోజు కూడా జరిగింది.